సో రాష్ట్రంలో ఏపీ జేఏసీ అమరావతి నేతలు ప్రభుత్వానికి అయితే ఒక హింట్ అయితే ఇచ్చారనమాట. మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవులు రెండేళ్ళు అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. అధిక సంతానం ఉంటేనే స్థానిక ఎన్నికల్లో పోటీకి అర్హులని ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో మహిళా ఉద్యోగుల పిల్లల సంరక్షణకు నిర్దేశించిన చైల్డ్ చైల్డ్ కేర్ లీవులను ఆరు నెలల నుంచి రెండేళ్లకు పెంచాలని ఏపీ జేఏసీ అమరావతి డిమాండ్ చేసింది. సో ముఖ్యంగా వీరు మీటింగ్ అయితే పెట్టుకున్నారు. నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా మీటింగ్ పెట్టుకున్నారు. పెద్ద ఎత్తున ఉద్యోగినులు హాజరై ఈ కార్యక్రమంలో ఏపీ జే ఇక్కడ J A C women committee chairperson Pari Lakshmi మాట్లాడారన్నమాట. రాష్ట్ర జనాభాలో మెజార్టీ స్థాయిలో ఉన్న మహిళలు పురుషుల కంటే అధిక శాతం వివిధ హోదాల్లోని అన్ని రంగాల్లో పనిచేస్తున్నారు. రాష్ట్రంలో జనాభా సంఖ్య ప్రధానంగా యువత సంఖ్య పెంచాలని ఇప్పటికే ముఖ్యమంత్రి స్వయంగా పిలుపునిచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం ప్రభుత్వం ఇస్తున్న ఆరు మాసాల చైల్డ్ కేర్ లీవులను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రెండేళ్లు చైల్డ్ కేర్ లీవులు అయితే పెంచాలని చెప్పేసి, రెండు సంవత్సరాల చైల్డ్ కేర్ లీవులను వీలైనంత త్వరగా అమలు అమలు ప్రకటించాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు అన్నమాట. అంటే ఉద్యోగులకు రెండు సంవత్సరాలు అయితే సేవలు ఇవ్వాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.